అసలు చెప్పండి, యాక్చువల్గా ఇట్లాంటి ఈ పీక్ టైంలో ఇంకొక ఇరవై రోజులు అయితే మీరు గవర్నమెంట్ స్కూల్స్కి యూనిఫామ్స్ అందించాలి, ప్రతి ఏడాది నడుస్తుంది. మరి ఈరో ఈ ఇయర్ ఏంటండి ఖాళీగా ఉన్నారు?
ప్రతి సంవత్సరము మాకు ఎంఈఓ మళ్ళీ school point, mandal point, school point వచ్చేది క్లాత్ వస్తే అక్కడ నుంచి మేము మా ఏజెన్సీ పేరు చెప్పి ఎన్ని సంవత్సరాల నుంచి చేసినాం, మా సీనియారిటీ బట్టి మేము క్లాత్ తెచ్చుకునేటోళ్ళం. మాకు మామూలుగా మార్చిలో వచ్చేది. మార్చిలో వస్తే మేము జూను పన్నెండో తారీఖు వరకు, పన్నెండో తారీఖు లోపలనే ఐదారు తారీఖు వరకే స్కూళ్ళకు మేము అప్పచెప్పేటోళ్ళము. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే మన Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన రేవంత్ అన్న మహిళలకు ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో మొత్తము డ్వాక్రా సంఘాలకే ఇవ్వాలని మొత్తం జీవో తీసుకొచ్చిండు. తెస్తే సంతోషమే, ఎందుకంటే మేము ఎట్లా, నేను కూడా ఒక ఒకప్పుడు ఉండే కాబట్టి డ్వాక్రా మహిళనే ఉండే కాబట్టి అట్లా డెవలప్ అయితే మంచిదే. కాకపోతే ఏమవుతుందంటే ఏ డ్వాక్రా సంఘం మహిళ కూడా ఈ యూనిఫామ్స్ కుట్టడానికి ముందుకు రావట్లేదు. మొత్తము ఎక్కడ అక్కడనే క్లాత్ ఉండిపోయింది. కొంతమంది ఏమో పెద్ద పెద్ద ఏజెన్సీ వాళ్ళు డ్వాక్రా సంఘాల పేరు పెట్టుకొని వాళ్ళకు ఏజెన్సీ వాళ్ళకు అప్పచెప్పారు, డిఆర్డిఏ మెప్మా వాళ్ళు. నేను అనేది ఏంటంటే ఒక జీవో తెచ్చిన తర్వాత ఆ జీవో సక్రమంగా నడవకపోతే అదేదో రిపోర్టు మన రేవంత్ అన్నకు పంపించవచ్చు కదా. ఆ రిపోర్ట్ పంపించడం ద్వారా ఏమవుతుంది, కనీసం చిన్న స్థాయిగా నేను చిన్న స్థాయిగా ఓ ఇండస్ట్రీ లాగా పెట్టుకొని నేను కూడా ఒక మహిళనే, నా కింద ఒక మూడు వందల మంది పనిచేస్తారు, ఇక్కడ ఒక పదిహేను మంది కుడతారు, బయట మొత్తము మిగతా వాళ్ళందరూ బయట కుడతారు, అక్కడక్కడ అక్కడక్కడ ఉంటారు, బ్యాచ్లు బ్యాచ్లు యాభై యాభై బ్యాచ్లు వాళ్ళకి వేస్తాను నేను, కుట్టి తీసుకొచ్చి ఇక్కడ ప్యాకింగ్ చేసుకొని స్కూల్ పాయింట్కి పంపించేస్తాం మేము. అలాంటిది ఈ మూడు వందల మందిని మమ్మల్ని రోడ్డు పాలు చేసిర్రు. ఇప్పుడు
అంటే డ్వాక్రా మహిళలకే ఇప్పుడున్న కుట్టు అంటే యూనిఫామ్ కుట్టడం అనేది ఇస్తున్నారు. నువ్వు ఇదివరకు డ్వాక్రా మహిళలో ఉన్నా నన్ను బయటికి వచ్చావు. సో మరి డ్వాక్రా మహిళలకే అందుతుందంటావా, లేకపోతే ఏమన్నా ప్రైవేట్ వాళ్ళకి ఏమన్నా చేరుతుందా ఇది?
ఇది డ్వాక్రా మహిళలకు అందుతున్న డ్వాక్రా మహిళలు చేయడానికే ఇంట్రెస్ట్గా లేరు. ఫస్ట్ జీవో తెచ్చినా కానీ వాళ్ళ కుట్టేంత ఇప్పుడు యాభై రూపాయలకి వాళ్ళు ఒక జాకెట్ కుట్టుకుంటే మూడు వందలు వస్తాయి. ఈ యాభై రూపాయలకు మేము కుట్టము, ఐదు వందలు ఇస్తేనే మేము కుడతాము, లేకపోతే కుట్టమంటే మనకు పది రూపాయలు ఇస్తేనే కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్ అవుతుంది. మన గవర్నమెంట్ దగ్గర బడ్జెటే లేదు. ఐదు వందలు ఒక డ్రెస్కి ఇస్తే రెండు జతలకు ఒక పిల్లవానికి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఖాళీ స్టిచ్చింగ్ ఛార్జ్. ఎక్కడి నుంచి ఇస్తారు? ఇయ్యరు అని చెప్పేసరికి మేము కుట్టము, మాకు వద్దు, ఎవరికన్నా ఇచ్చుకోరని చెప్పి రాసి పంపించేసారు. అసలు వాళ్ళు మహిళలు ఎక్కడ కూడా కుట్టమన్నప్పుడు మరి ఏజెన్సీ వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
అంటే ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కుడుతున్న తెలంగాణ టైలర్స్ అసోసియేషన్ కింద పనిచేసే ఏజెన్సీలను పక్కన పెట్టింది. మహిళా డ్వాక్రా మహిళలకు ఇస్తామనేసి వాళ్ళకి ఇస్తున్నందుకు వాళ్ళు వెనక్కి తగ్గడంతో వాళ్ళు కుట్టట్లేదు. మరి ఇది ఎవరికి పోతున్నట్టు?
ఇది పెద్ద ఏజెన్సీలు అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియల్గా ఉండే ఏజెన్సీలు ఏం చేస్తున్నారంటే బల్క్గా ఒక జిల్లా మొత్తము ఒక జిల్లా మొత్తము ఒక ఆరేడు వందల సంఘాల పేరు పెట్టి వాళ్ళు తీసుకొని సోలాపూరు, అనంతపురము, మంగళగిరి, మళ్ళీ విజయవాడ పెద్ద పెద్ద ఇండస్ట్రీలకు పంపుతున్నారు. అట్లా పంపడం వల్ల ఏమవుతుంది, ఇది కొన్ని కోట్ల రూపాయల ఉన్నది మనకు మొత్తం ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్. ఆ బడ్జెట్ ఏమవుతుంది, ఇండస్ట్రీ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆ బడ్జెట్ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. మా బాధ అంతా అదే. చేస్తేనేమో డ్వాక్రా సంఘాలను చేసుకోమాను, మేము స్వాగతించే సైలెంట్ కూకున్నాము, అక్కడ వెళ్ళలేదు జోలికి. మాకు ఇప్పుడు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే ఇక్కడ చిన్న స్థాయి కార్మికుల మమ్మల్ని రోడ్ల మీద వాడేసి మేము బాగుపడలేదు, అక్కడ డ్వాక్రా సంఘం మహిళలు బాగుపడలేదు, పిల్లలకు నాణ్యమైన బట్టలు వస్తాయనే నమ్మకం కూడా లేదు. ఇన్ టైంలో మన పిల్లలకు బట్టలు చేస్తాను. ఇప్పుడు పిల్లలు మన వాళ్ళే, కుట్టే వాళ్ళం మేమే, డ్వాక్రా సంఘం వాళ్ళు మనోళ్ళే, ఎవరికీ న్యాయం జరగకుండా పక్క రాష్ట్రాలకు పంపించడం ఏంది అసలు?
ఇదేందమ్మా అంటే తెలంగాణ ఆంధ్ర ఆడబిడ్డలకి కొట్లాట పెడుతున్నట్ట? ఏం ఏమనుకోవచ్చు దీన్ని వెనకాల ఏం రీజన్ ఉంది?
ఇప్పుడు అంతే కదా, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఉపాధి తీసుకుపోయి పక్క వాళ్ళకి ఇస్తుంటే మనకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము కుట్టే వాళ్ళము ముప్పై మూడు జిల్లాలలో రెండు లక్షల మంది కార్మికులు ఉన్నాం. సర్వే చేసుకోమను, లేకుంటే ఒక మనుషులు పెట్టి. ఎందుకంటే అందరం ధర్నా చేసినాము, సీతక్క దగ్గరకు పోయినాము, సీతక్కకు లెటర్ ఇచ్చినాము, అక్క మేము ఆగమవుతున్నాం, మా పరిస్థితి ఏంది, పోనీ నువ్వు ఒకటేసారి జీవో తీసుకురాకండి, ఏ గవర్నమెంట్ అయినా ఒకటే చెప్తున్నాము, పబ్లిక్ తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది.
కలిసిర్రా అంటే ఈ డిఆర్డిఏ కావచ్చు, ఈ మెప్మా కావచ్చు, ఇదంతా కూడా పంచాయతీరాజ్ కిందికి వస్తుంది. సో ఆల్మోస్ట్ సీతక్క హ్యాండ్ ఓవర్లో ఉంది.
పంచాయతీరాజ్
సో ఆమెను ఎప్పుడన్నా కలిసిర్రా మీరు?
సీతక్కని మూడు సార్లు కలిసినాం, లెటర్ ఇచ్చినాం. ఏమన్నామంటే అక్క మా మండలాలు మాకు ఇప్పియండి, మాకు పోనీ హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి సంఘాలకు ఇవ్వండి, ఫార్టీ పర్సెంట్ ఎవరైతే యథావిధిగా చేసుకునే టైలర్స్ ఉన్నారో చిన్న ఏజెన్సీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసేయండి, లోకల్గా ఎవరైతే టైలర్స్ ఉన్నారో ఇట్లా యూనిట్లు పెట్టుకొని వాళ్ళకి ఇచ్చేసేయండి, సిక్స్టీ పర్సెంట్ సంఘాలకు ఇవ్వండి. వాళ్ళు పాస్ అయినా ఫెయిల్ అయినా ఒకవేళ అది కాకపోయినా మాకే మళ్ళీ రిటర్న్ వస్తుంది కాబట్టి మన పిల్లలకు న్యాయం జరుగుతుంది, ఆ వ్యవస్థను కాపాడుకున్న వాళ్ళం అవుతాము, రేవంత్ అన్నకు మంచి పేరు వస్తుంది కదా. అట్లా కాకుండా మన తీసుకుపోయి ఆగం చేసి ఈరోజు మేము ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, తెలంగాణలో ఉన్న వాళ్ళం అందరము మనం ఎన్నో కష్టాలు పడి మనము గత ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మేము కూడా మేడం ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు మేమంతా యూనిట్గా మాట్లాడుకొని ముప్పై మూడు జిల్లాలలో ఈ రెండు లక్షల మందివి మనము రేవంత్ అన్నకు సపోర్ట్ చేద్దాం, రేవంత్ అన్న కష్టం సుఖం తెలిసినోడు, రేవంత్ అన్న వస్తే మనం రేటు పెంచుకోవచ్చు, ఇన్ టైంలో బిల్లులు రావచ్చు, అప్పుడు సంవత్సరానికి బిల్లులు వచ్చేటివి, నానా కష్టాలు పడేటోళ్ళము, ఆఫీస్లో చుట్టూ తిరిగేటోళ్ళము. మన రేవంత్ అన్న కష్ట సుఖం తెలుసు, మన రేవంత్ అన్న దగ్గర కూర్చొని మనం మాట్లాడదాము. ఒకసారి రేవంత్ అన్న అందరినీ పిలుస్తున్నాడు, జొమాటో బాయిలను వాళ్ళ కష్టాలు చూసుకున్నాడు. మరి తెలంగాణ బిడ్డలం మేము ఏజెన్సీ వాళ్ళని పిలవండి, చిన్న ఏజెన్సీ వాళ్ళని పిలవండి, ఎంతమంది కార్మికులు చూడండి అన్న, మీకు ఎంత సపోర్ట్ చేసినాం, అందరం తిరిగి వన్ సైడ్ ఓట్లు వేయించినాం. రెండు లక్షల మంది అంటే మా కింద ఎంతమంది ఉంటారో ఏం కథ. మామూలుగానే మా కుటుంబాలన్నీ అన్నకు పని చేసినాం, మమ్మల్ని ఎందుకు రోడ్డు మీద వేసిర్రు?
ఇప్పుడు సేమ్ టు సేమ్ నాకు తెలిసి నేను విన్నా, నేను చూసింది ఆటోల పరిస్థితి కూడా సేమ్ ఇట్లనే అయింది. అంటే ప్రభుత్వం మారితే మన బతుకులలో ఏదో మార్పు వస్తుందేమో అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉండ్రు. సో అట్లనే ఇదివరకు ఓన్లీ బిల్లుల విషయంలో ఆలస్యమైందని మీరు మార్పు కోరుకున్నారు. సో Congress సర్కార్ని ఎంచుకున్న తర్వాత డైరెక్ట్గా పెంక మీద నుంచి తీసి పొయ్యి మీనట్టు పడే పడినట్టు ఉంది మీ పరిస్థితి.
ఇప్పుడు అట్లనే ఉంది కదా.
అట్లనే ఉందా?
ఇప్పుడు ఆ ఏమంటారు చూడు, ఉన్న నాలుగు మండేస్తే కొడ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు కూసిపోయినట్టు. ఇప్పుడు ఆ బిల్లులే ఇవ్వట్లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. గతంలో కూడా ఇట్లనే జరిగింది రెండు సంవత్సరాల కింద సబితా ఇంద్రారెడ్డి మేడము అదే అప్పుడు కూడా ఆమె డ్వాక్రా సంఘాలకు ఇచ్చి ప్రయోగం చేసింది రెండేళ్ల కిందట. వాళ్ళు ఏం చేసారు, కొంచెం అంతా కుప్ప చెత్త చేసి బట్టలు కట్ చేసి ఆగమాగం చేస్తే మళ్ళీ ఏజెన్సీలను పిలిచి దేవసేన మేడం మీటింగ్ పెట్టి మీరే తీసుకొని కుట్టండి, లేకుంటే పరువు పోతుంది పిల్లలకు బట్టలు ఇవ్వకుంటే అంటే అప్పుడు కూడా మేము తీసుకొచ్చి ఆ చెత్త చెత్తని అన్ని ఏరి మంచిగా సాఫ్ చేసి మళ్ళీ యథావిధిగా మేము ఇచ్చేసినాం.